ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఇప్పుడు శ్రీలక్ష్మి కూడా జైలుకి పోబోతుందా? ఎస్, ఒకప్పుడు ఐఏఎస్ ర్యాంకరు, యంగ్ ఐఏఎస్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఈ కేసులో ప్రధానమైన నిందితురాలు. కాకపోతే హైకోర్టు నుంచి డిశ్చార్జ్ పిటిషన్ వేసుకొని రక్షణ పొందింది ఆవిడ. అయితే ఆ డిశ్చార్జ్ పిటిషన్ మీద సిబిఐ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏమను కూడా ఇప్పుడు నిందితుడిగా సిబిఐ చేర్చబోతా ఉంది. సుప్రీంకోర్టులో ఒక రకంగా సిబిఐ గెలిచిందని చెప్పాలి. ఇప్పుడు ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి కూడా అరెస్ట్ అయితే jagan క్యాంపు మొత్తం జైలుకి పోయినట్టేనా? ఇప్పుడు jagan కి దేవుడిచ్చిన సోదరు లాంటి గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ళు జైలు శిక్ష పట్టడం మీద ఇప్పటికే jagan మనేది పడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఏకంగా శ్రీలక్ష్మి కూడా తనకు కావాల్సిన ఐఏఎస్ అధికారి ఆవిడ కూడా జైలుకి పోతే jagan పరిస్థితి ఏంటి? ఇక jagan కూడా నెక్స్ట్ జైల్లో ఒక బెర్త్ ఖాయమైనట్టేనా? ఈ అంశం మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు ముప్ప అంకంరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
సార్, ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డికి శిక్ష పడింది. మామూలుగా ఏంటంటే ఈ కేసులు తేలవు, అయ్యే కావు పొయ్యే కావు అని అందరూ అనుకున్నారు. కానీ లేట్ అయినా సరే సత్యమే గెలుస్తుంది, నిజాయితీయే గెలుస్తుందని గాలి జనార్దన్ రెడ్డి శిక్ష పట్టడం ద్వారా రుజువైపోయింది. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి అరెస్ట్ జైలుకు పోయిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో భయం పట్టుకుంది. ఈ భయానికి తోడు ఇప్పుడు శ్రీలక్ష్మి కూడా ఈ కేసులో నిందితురాలుగా జాయిన్ కావటం ఇంకా భయాన్ని కల్పిస్తున్నటువంటి విషయం, అవునా?
నిస్సందేహంగా కట్టవారు. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, దేవుడిచ్చిన అన్నయ్య దేవుడు చెయ్యి వదిలేశాడు, కారాగారంలో కూర్చోబెట్టేశాడు. ఇప్పుడు అధికారి శ్రీలక్ష్మి ఒకరోజు ఆమె గురించి గొప్పగా చెప్పుకున్నారు, ర్యాంకర్ కూడా.
అవును.
మరి ఆమె తండ్రి అధికారంలో ఉండంగా కొడుకు ధనదాహానికి బలైపోయినటువంటి ఓ ఐఏఎస్ అధికారిని,
ఓ చెల్లెమ్మ,
అక్కయ్యే ఈమెకి.
Okay okay okay.
అయితే న్యాయస్థానంలో ఏదో మొత్తానికి ఆ రోజు అదృష్టం కొద్దీ బయటకు వచ్చేసింది. రాంగల్లోనే మళ్ళీ ఆమెకి సముచిత స్థానం ఇచ్చాడు. మళ్ళీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి రాంగల్లోనే పర్లేదులే వెళ్ళి పలకరిస్తే ఇవన్నీ పట్టించుకోడు, గతంలో chandrababu నాయుడు గారు ఏ అధికారి గురించి కూడా దగ్గర జారదీస్తాడని భావించి పంపించడం కూడా జరిగింది. కానీ ఆయన దగ్గర రానివ్వలేదు. ఈమె గురించి తెలిసిన తర్వాత దూరంగా పెట్టారు.
ఓహో, శ్రీలక్ష్మి వెళ్ళింది బాబు గారి దగ్గరికి.
కలవ కలవడానికి ఆయన కలవనీయలేదు. సరే, ఆ జరిగిన తర్వాత మన మన తరపు నుంచి ఇంకొక అధికారి అక్కడుండి క్రియాశీలకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి అధికారి స్థానంలో ఉంటే తనకు సమాచారంతో పాటు తనకు కావాల్సిన పనులన్నీ చక్కబెట్టుకోవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం. ఇక్కడ దీనికి కూడా ఎదురు దెబ్బ తగిలింది. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక్కసారి గాలి జనార్దన్ రెడ్డి ఈమె గురించి ఒకసారి కనుక మనం మాట్లాడుకుంటా ఉంటే, గాలి జనార్దన్ రెడ్డి ఆ రోజు chandrababu నాయుడు గారి గురించో లేకపోతే ఆంధ్ర రాష్ట్రం గురించో ఏం మాట్లాడాడో మనందరికీ తెలుసు.
అవును అవును, దారుణమైన పదజాలం కదా.
ఇప్పుడు ఆయన వాడిన పదజాలం కావచ్చు, ఆయన ఆ రోజు భారతీయ జనతా పార్టీలో ఉంటూ క్రియాశీలకంగా ఉంటూ మంత్రిగా నిర్వహించినటువంటి వ్యక్తి, అతని మీద అభియోగాలు వచ్చిన తర్వాత పార్టీని సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ పార్టీ పెట్టి పోటీ చేస్తే అతను ఒక్కడే గెలిచాడు, మిగిలిన అందరూ సోదరులందరూ కూడా ఓడిపోవడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తి అసలు ఈ స్థాయికి రావటానికి, ఈ స్థాయిలో ఉండటానికి సహాయ సహకారాలు అందజేసింది మాత్రం నిస్సందేహంగా. మామూలుగా అతను గనుల్లో అంతకుముందు ప్రవేశం ఉన్నా కూడా ఈ స్థాయిలో విస్తరణ జరగడానికి కారకులు మాత్రం రాజశేఖర రెడ్డి గారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
ఆయనకి ఇతనికి ఇవ్వాలి అని చెప్పని వెనకుండి నడిపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా? అంటే అతనికి సహాయం చేయాలని అతన్ని ముందు పెట్టి వెనకుండా ఇవన్నీ చేయించుకోవాల్సిన కార్యక్రమంలో అన్ని కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి. అతను ఎవరో నాకు తెలియదని మాట్లాడాడు గతంలో, అతనితో నాకు పరిచయం లేదని మాట్లాడాడు. ఈరోజు ఒక చిత్రాలు చూడండి, ప్రారంభ ఆ రోజు శంకుస్థాపన సంబంధించిన దాంట్లో చూసుకుంటా ఉంటే వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ముందు గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, ఈ పక్కనే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. అంటే ఇక్కడ మనకి పెద్దలు చెప్పిన సామెత అనేది ఒకసారి కనుక మనం గప్తి తీర్చుకుంటా ఉంటే, చేసిన పాపం తలాపినే ఉంటుంది, ఎక్కడికి పోదని అంటారు.
<laughs>
ఇప్పుడు ఆ గనుల్ని ఎక్కడ అడ్డం వస్తాడో అని చెప్పని పరిటాల రవీని గారిని కూడా చంపించింది ఈ అన్నదమ్ములే అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ మర్చిపోవద్దు.
అంటే ఎందుకు అనంతపురంలో ఆయన బలంగా బలమైన లీడర్ కాబట్టి.
బలమైన నాయకుడు కాబట్టి ఎప్పటికైనా అడ్డుపడతాడు కాబట్టి ఆ గనులు దోచుకోవాలన్నా ప్రజాధనాన్ని దోచుకోవాలన్నా ఆయన అడ్డం కాబట్టి ఆయన చంపటానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఈ ఓబులాపురం మైనింగ్స్ అనేది విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు ఇక్కడ.
ఓకే ఓకే
అంటే ఇన్ని విషయాల్లో సహాయ సహకారిగా ఉండి దగ్గరుండి చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు శ్రీలక్ష్మి విషయానికి కనుక మనం వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినంత వరకు ఆమెను రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉందని అయితే నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా ఆ ప్రయత్నం చేస్తాడని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి అంశాలన్నీ ఒక్కడు బయటకు తీసుకొస్తే అతని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇక శ్రీలక్ష్మి గారి విషయాలు బయటకు తీసుకొచ్చారనుకోండి, జగన్మోహన్ రెడ్డి విషయాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఆమెను రక్షించుకోవాల్సిన ఇప్పుడు ప్రధానమైన బాధ్యత ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఆ విధంగా కూడా అతను ప్రయత్నం చేస్తాడు.
కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటే ఐఏఎస్లు జైలుకు పోవాల్సింది, ఐపీఎస్లు జైలుకు పోవాల్సింది, ఏంటి సార్ ఇది?
అంటే గ్రామస్థాయి సర్పంచ్ నుంచి రాజ్యసభ మెంబర్ వరకు అందరూ దాంట్లో పాత్రదారు సూత్రధారులందరికీ శిక్షలు పడుకుంటూ వస్తూనే ఉన్నాయి కదా.
అవును, అవును,
అతను నమ్ముకున్న వాళ్ళందరికీ. ఇప్పుడు మామూలుగా ఎలా ఉంటుంది అంటే, ఒక రాజకీయ పార్టీ అనేది పెట్టిన తర్వాత, రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాంట్లో పనిచేసిన వాళ్ళందరూ మేము ఆ రాజకీయ పార్టీలో ఉన్నాము, ఫలాని మంచి పనులు చేసాము ఈ రాష్ట్రానికి, లేదు నేను మంత్రిగా ఉండి ఈ కార్యక్రమాలు నిర్వహించాను, ఈ రోడ్లు వేసాను, ఈ వంతెనలు నిర్మించాను, ఈ జలాశయాలు పూర్తి చేశాను,
అంతే కదా. ప్రత్యేకించి ఐఏఎస్ ఐపీఎస్ అయితే మేము ఆ పరిపాలనలో ఉంటాం, ఫలితంగా పలానా నాయకుడితో కలిసి ఈ పథకాలు లాంచ్ చేశాము, లేదా ఈ ఘనతలు సాధించాము, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాము, ఏదో ఉంటుంది.
అవును అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే ఎప్పుడు జైలుకి వెళ్తారా, లేదంటే రాజ్యసభ చేసిన వాళ్ళు మీరు అన్నట్టు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు. సహజంగా నాకు చిన్నప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు అన్నా కూడా చిన్నప్పుడే నేను చాలా రోజుల వరకు కూడా వాళ్ళంటే ఒక రకమైనటువంటి గౌరవభావం ఉండేది నాకు.
అవును, గౌరవం, భయం, భక్తి అన్నీ ఉంటాయి ప్రజల్లో.
నిస్సందేహంగా.
అవును
ఇప్పుడు ఐపీఎస్లను చూస్తే భయం పుట్టే జనాలకి, కలెక్టర్ గారిని చూస్తే గౌరవం కూడా ఉండేది,
అవును, నిజానికి ఆ స్థాయి ఉన్న వాళ్ళతో అలా ఉండాలి కూడా నిజానికి. కానీ
ఉండేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు కూడా చాలామంది.
అవును,
కానీ ఈ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ స్థాయి ఏంటో వాళ్ళు చూపించాడు.
<laughs>
ఎందుకంటున్నానంటే అందరూ దాంట్లో పావులు కాకపోయినా కూడా భయానికి లొంగిపోయారా, ధనానికి లొంగిపోయారా అర్థం కాని విషయం ఇప్పుడు కూడా.
పదోన్నతులు లొంగిపోయారా?
ఇక అది ఏదన్నా కావచ్చు.
అదే అదే ఏదైనా కావచ్చు. అదే
ఇప్పుడు మామూలుగా మనకు చెప్తూ ఉండేవాళ్ళు, ఆ రోజు తెలంగాణ ఆంధ్ర ఉద్యమం ఉధృతంగా సా సాగుతున్న సందర్భంగా పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కాకాని వెంకటరత్నం గారు ఉద్యమ నాయకుడు కాకాని వెంకటరత్నరావు గారు చనిపోతే పరామర్శించడానికి బయలుదేరారు పివి నరసింహారావు గారు. కానీ ఆ రోజు ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి అధికారి గారు మీరు వెళ్ళటానికి లేదని చెప్పని, అంటే నేను ముఖ్యమంత్రి వెళ్తానంటే మీరు ముఖ్యమంత్రే కావచ్చు, నేను సిఎస్ని, నేను చెప్పినట్టు వీళ్ళు వింటారు అని చెప్పని ఆయనకి అవకాశం కలగజేయలేదు. అది ఆ రోజు ఐఏఎస్లకు ఉన్నటువంటి అధికారాల్ని అధి అధికారాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఒక నాయకుని ఎలా కాపాడుకోవాలనే దాని విషయంలో వాళ్ళను మనం ప్రామాణికంగా తీసుకోవాలి.
కెపాసిటీ కెపాసిటీ
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు తెలిసి చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు రెండు వేల నాలుగు నుంచి చూస్తూ ఉంటే ఒక కులం, ఒక మతం, ఒక ప్రాంతం అనేది లేకుండా ఏ విధంగా అతను విధ్వంసం చేశారో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని చూసుకున్నా కూడా పప్పు బెల్లాలు అలా పంచుతూ మూటలు మూటలు వెనకేసుకున్నారు కదా,
అదే అంటే పబ్బు ఎలా పంచితే ప్రజలు తప్పట్లు కొడతారు, అప్పుడు మూటలు వెనకేసుకోవచ్చు అని.
అంతే కదా. ఆరోగ్యశ్రీ అన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు, దీంట్లో ఆయన ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తున్నాడు అని చెప్పి రాజుపుడితే వేల వేల ఎకరాలు దోచిపెట్టడం, సజ్జలకు ఇవ్వటం, గనులకు ఇవ్వటం, అడ్డవచ్చిన వాళ్ళని చంపేయటం, ఇయే కదా ఆ రోజు కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే చనిపోయి దేవుడయ్యాడు, బతికుండి ఈయన ఆంధ్ర రాష్ట్రానికి ఏమయ్యాడో మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
Thank you sir.